హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈరోజు నేను మీకోసం స్పెషల్గా కలెక్షన్ తీసుకొచ్చాను. వెడ్డింగ్ కలెక్షన్ వస్తుంది, ఫెస్టివల్ కూడా చాలా వస్తున్నాయి. నేను మీకోసం తీసుకొచ్చాను డ్రెస్ మెటీరియల్ కౌంటర్లో ఉన్నామండి. మనకు కౌంటర్ చూసుకోవచ్చండి, శాంపుల్ చూసుకోవచ్చు, అన్లిమిటెడ్ స్టాక్ అండి. 5000 ప్లస్లో శాంపుల్ మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్గా ఉన్నాయి. 3 పీస్ కాన్సెప్ట్లో ప్యాకింగ్ కూడా సిస్టమ్ చూసుకోవచ్చు క్లియర్గా ఓపెన్గా. ఇక్కడ ఈ విధంగా మీకు ప్యాకింగ్ సిస్టమ్ అయ్యి డైరెక్ట్గా మీకు ట్రాన్స్ఫర్లో ఈ విధంగా మీకు సరుకు రావడం జరుగుతుంది. విఆర్ఎల్ ట్రాన్స్ఫర్, నవదా ట్రాన్స్ఫర్, ప్రతి ఒక్క అంటే మన దగ్గర ట్రాన్స్ఫర్ అవైలబుల్గా ఉన్నాయి అన్లిమిటెడ్ స్టాక్లో. మీకు ఇంకా వెరైటీ కావాలనుకుంటే, మీరు కూడా కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయాలనుకుంటే మినిమం ఆర్డర్ 25,000 కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు. ఫస్ట్ ఆర్టికల్ గురించి మీరు మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు డ్రెస్ మెటీరియల్ నేను స్టార్ట్అప్ చేస్తున్నాను. కేవలం 175 రూపీస్లో ఈ టైప్లో మీకు కలెక్షన్ అనేది లభిస్తాయి. టోటల్గా క్లియర్ చూసుకోవచ్చండి. మన దగ్గర ఇదంతా వచ్చేసి వర్క్ డిజైన్స్లో ఈ టైప్ మీకు నెట్లో ఈ విధంగా మీకు కలెక్షన్ అనేది లభిస్తాయండి. ట్రెండ్ కలెక్షన్, ఎందుకంటే మీ బిజినెస్లో కూడా ఒక కొత్త కలెక్షన్ లేకపోతే ఆ బిజినెస్ అనేది దేనికి పనికిరాదు. జనాలకి ఇప్పుడు ట్రెండ్ కావాలి, మీకైనా నాకైనా ట్రెండ్ కలెక్షన్ కావాలి. సో ఇప్పుడే మనం వేరే వాళ్ళ షాప్కి వెళ్తే కొత్త డిజైన్స్ చూస్తాం. సో అలా కస్టమర్ కూడా మన దగ్గర కొత్త కలెక్షన్ కావాలి అని మన దగ్గర వస్తారు. సో ఆ టైప్లోనే ఈ విధంగా నేను కలెక్షన్ తీసుకొచ్చాను. సో ఇలాంటి మీరు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ మీకు పెట్టుకుంటే మాత్రం కంటిన్యూగా మీ దగ్గర అనేది కస్టమర్ వస్తూ ఉంటారండి. ఇంకా వెరైటీ చూసుకోవచ్చండి క్లియర్గా. టోటల్ మనకు కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. ఇటువైపు మీరు మాట్లాడుకుంటే దుపట్టా కాన్సెప్ట్లో దుపట్టా కూడా మీరు చూసుకోవచ్చండి. దుపట్టలో వచ్చేసి మనకు 2.5 ప్లస్లో మీకు ఇలా దీంట్లో దుపట్టా జరుగుతుంది. ఫుల్ లెంత్లో, లెంత్ గురించి మనం మాట్లాడుకుంటే లెంత్ కూడా టోటల్ ఫుల్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇలాంటి కలెక్షన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ మీద అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో కాంటాక్ట్గా ఉండి. ఇక్కడ మీకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ ఉంది, సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది. సిఓడిలో వచ్చేసి మీరు 30% పే చేయాలి, మిగతా 70% మీ దగ్గరికి సరుకు వచ్చిన తర్వాత మీరు పే చేయాల్సి ఉంటుంది. వెరైటీ తీసుకోవచ్చు, కాన్సెప్ట్ చూసుకోవచ్చు. ఇదంతా వచ్చేసి మనకు జర్కండ్ వర్క్ ఇచ్చారు టోటల్ పైన నెట్ పైన. అండ్ ఇది వచ్చేసి మనకు టోటల్ జిమ్మిచు fabric అండి. క్లాత్ గురించి మనం మాట్లాడుకుంటే క్లాత్ కూడా ఫుల్ మనకు ఫుల్ గ్యారంటీ మెటీరియల్ మీకు క్లాత్ అనేది లభిస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్లో వచ్చేసి మనకు ఇది వచ్చేసి మల్టీ కలర్లో మీరు చూసుకోవచ్చండి. ఫుల్ ఫినిషింగ్తో ఈ టైప్లో మీరు ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళకు వాట్సాప్ చేసేయండి, పీడిఎఫ్ ఫైల్ వాళ్ళు ఇస్తారు మీకు. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబర్, నా పేరు ఆనంద్. స్వయంగా ఈ నెంబర్కి కాల్ చేస్తే నేనే మీతో మాట్లాడతాను, క్లియర్గా వీడియో కాలింగ్లో కూడా సెలెక్షన్ చేపిస్తాను. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. ఇది చూడండి, లైట్ కలర్లో ప్రతి ఒక్కటి మీకు అవైలబుల్గా ఉన్నాయి. 4 పీస్ సెట్ వస్తాయండి. అరుణ టెక్స్టైల్ ట్యాక్స్ సిస్టమ్ చెప్తుందండి. బాక్స్ ఐటమ్ ఈ విధంగా మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీరు చూసుకోవచ్చండి క్లియర్గా.
టోటల్ మీకు బంచ్ అనేది లభిస్తుంది అండి. క్లియర్గా ఈ టైప్లో చూసుకోవచ్చు. కలర్ చార్ట్ అవైలబుల్గా ఉన్నాయి. మనం ఒక సెక్షన్ చూపిస్తాను. టోటల్ మనకైతే డ్రెస్ మెటీరియల్ సెక్షన్ అన్నమాట. క్లియర్గా ఇటువైపు మీరు చూసుకుంటే మాత్రం ఇదంతా వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అన్నమాట. క్లియర్గా ఓపెన్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీరు వీడియో కాలింగ్ చేస్తారా, వీడియో కాలింగ్ చేయండి. అన్లిమిటెడ్ స్టాక్ ఓన్లీ ఇది ఉంది. మనం వచ్చేసి శాంపుల్ మాత్రమే. దీంట్లో ఇంకా మీకు డిఫరెంట్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్. సో ఇంకేం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కటి తెలుసుకున్నాం. ఈ వీడియోలో అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అందరికీ ధన్యవాదాలు.